ఈరోజు మనం ఒక సూపర్ సోప్ చేయబోతున్నామండి. ఈ ఈరోజు చేయబోయే ఈ సోపు చాలా రకాల స్కిన్ ఇష్యూస్ని అడ్రస్ చేయడానికి, రిలీవ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో అది వేరే ఏదో కాదండి, నలుగు పిండితో మనం సోప్ని తయారు చేయబోతున్నాం. ఈ నలుగు పిండి స్పెసిఫిక్గా మనం చాలా హెర్బ్స్, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ప్లస్ హెర్బ్స్ యూజ్ చేసి ఈ నలుగు పిండిని తయారు చేసామండి. లైక్ వేపాకు, తులసి, మింట్, అలాగే కుప్పమీని, ఇంకా కస్తూరి పసుపు, ఇంకా manjista, అతిమధురం, మహిళంపు, తుంగ ముస్తలు, ఇంకా జాతికాయ, మాసికాయ, అఖిల్ వుడ్, ఇంకా మీకు ట్రీ టర్మరిక్, ఆరెంజ్ పీల్స్, ఇలా చాలానే వేసామండి. అవన్నీ వేసి ఈ నల్ నలుగు పిండిలా తయారు చేసామండి. దీన్ని యూజ్ చేసి ఇప్పుడు మనం సోప్ తయారు చేయబోతున్నాం. ఇది ఒక్కటి మాత్రమే కాదండి, ఈ సోప్ యొక్క బెనిఫిట్స్ ఇంకా ఇంక్రీజ్ చేయడం కోసం మనం ఇలాంటి హెర్బ్స్ అన్నీ కూడా ఇన్ఫ్యూజ్ చేసి, కోకోనట్ ఆయిల్లో ఇన్ఫ్యూజ్ చేసి ఈ ఆయిల్ని తయారు చేసామండి. ఈ ఆయిల్ని యూజ్ చేసి ఇప్పుడు మనం సోప్ని తయారు చేయబోతున్నాం. ఈ సోప్ని తయారు చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా గ్లౌజెస్, మాస్క్ వేసుకోండి. ఎందుకంటే ఈ సోప్ తయారీలో మనం ఖచ్చితంగా కాస్టిక్ సోడా అనేది యూజ్ చేయాలి. కాస్టిక్ సోడా అనేది కొంచెం హార్మ్ఫుల్ అండి. డైరెక్ట్గా ఇన్హేల్ చేయడం అది సేఫ్ కాదు హెల్త్కి. అందుకని మీరు కానీ చేసేటప్పుడు ఖచ్చితంగా గ్లౌజెస్, మాస్క్ వేసుకోండి. ఈ రెసిపీని మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ యొక్క ఫుల్ డీటెయిల్స్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, చూసి యాజ్ it is మీరు తయారు చేసుకోవచ్చు. మనం ఈ సోప్ తయారీలో డిజైనింగ్ కోసం ఒక షియా బటర్ లేయర్ని మధ్యలో యాడ్ చేసి చేస్తున్నాము. Hello everyone, welcome to my channel Niram Naturalz. నేను మీ నిర్మల. మీరు సోప్ మేకింగ్ కానీ షాంపూ మేకింగ్ కానీ నేర్చుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Triple eight six eight one five double seven three అనేది మా వాట్సాప్ నెంబర్. అలాగే కస్టమైజ్డ్ సోప్స్ మీరు కావాలనుకుంటే కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి కస్టమైజ్డ్ సోప్ని మీరు తీసుకోవచ్చు మా దగ్గర నుంచి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా YouTube channel and Instagram channel అయిన నిరమ్ న్యాచురల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సోప్ తయారీలో మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్, ఎంతెంత క్వాంటిటీ కావాలో చూసేద్దాం. టోటల్లీ మనం ఎయిట్ కేజీ సోప్ని తయారు చేయబోతున్నామండి ఈరోజు. టోటల్ నలుగుపిండి లేయర్ని కోసం ఏమేం కావాలో చూద్దాము. ఈ టోటల్ నలుగుపిండి లేయర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తర్వాత మనం అన్నీ మిక్స్ చేసుకున్నాక రెండు పార్టిషన్స్గా చేసుకోవాలి, టూ లేయర్స్ కింద. అప్పుడు మనకి కింద నలుగుపిండి లేయర్ వస్తుంది, మధ్యలో షియా బటర్ లేయరు, పైన మళ్ళీ నలుగుపిండి లేయరు. ఇప్పుడు ఫస్ట్ కోకోనట్ ఆయిల్ అండి. herbs infuse చేసిన కోకోనట్ ఆయిల్ వచ్చి మనకి twelve sixty grams, olive oil fifteen seventy five grams, palm oil fourteen forty grams, vitamin E oil forty five grams, castor oil two twenty five grams. మనం డిఎం వాటర్ని నైన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నామండి. కాస్టిక్ సోడాని six forty two grams. Essential oils ఇందులో మనం marjoram essential oil seventy grams, అలాగే తులసి essential oil sixty five grams తీసుకున్నాము. నలుగు పిండి పౌడర్ మనం నైంటీ గ్రామ్స్ తీసుకుంటున్నామండి.
సో ఇదండి నలుగు పిండి లేయర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మన షియా బటర్ లేయర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వన్ బై వన్ చూసేద్దామండి. Coconut oil three naught five grams, olive oil three eighty one grams, palm oil four eighty eight grams, castor oil seventy six grams, vitamin E oil forty five grams, ఇంకా D M water three zero five grams, caustic soda two ten grams. ఇందులో మనం కాలిన్ క్లేని కూడా యాడ్ చేస్తున్నామండి, టెన్ గ్రామ్స్ యాడ్ చేస్తున్నాము. Essential oil marjoram essential oil forty five grams add చేస్తున్నాం. Vitamin E oil fifteen grams. మనం Niram Naturalz తయారు చేసే అన్ని సోప్స్లోనూ కూడా ఎటువంటి కలర్స్, హార్మ్ఫుల్ అయిన కలర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ యూజ్ చేయమండి. ఒరిజినల్గా సోప్కి ఏ కలర్ వస్తుందో అదే కలర్స్ ఉంటాయండి. అట్లాగే ఎక్కువ రోజులు ఉండడం కోసం పారాబిన్ కానీ, నురగ ఎక్కువ రావడానికి ఈ సల్ఫేట్లు ఇలాంటివి అసలు ఏమి యాడ్ చేయమండి. మనం యూస్ చేసే పామ్ ఆయిలే మనకి నురగనిస్తుంది, మనం యూస్ చేసే కోకోనట్ ఆయిలే చాలా బాగా క్లెన్జింగ్ చేస్తుంది. అలాగే మనం కలర్స్ కోసం ఒక్కొక్కసారి క్లేస్ యూస్ చేస్తామండి. సపోజ్ ఇప్పుడు షియా బటర్ లేయర్ కోసం మనం కోలిన్ క్లేని యాడ్ చేస్తున్నాము. జస్ట్ వైట్ కలర్ ఇంకా కొంచెం మనకి బ్రైట్గా కనబడడం కోసం అట్లా యూస్ చేస్తున్నామండి. సో క్లేస్ కూడా మీకు అందరికీ తెలిసిందే, స్కిన్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేస్తుంది, అలాగే స్కిన్ టైట్ని కూడా చేస్తుంది, ఎన్లార్జ్డ్ పోర్స్ ఉంటే వాటిని ష్రింక్ కూడా చేస్తుంది. ఇప్పుడు మనం నలుగు పిండి సోపుకు కావాల్సిన ఆయిల్స్ మెజర్ చేసేసుకుందాం రండి. Coconut oil, herbs infused coconut oil, olive oil, palm oil. మనం వేసే పామ్ ఆయిలే మనకి మంచిగా నురగిస్తుందండి, పైగా హార్డెన్ కూడా చేస్తుంది సోప్ని. సపరేట్గా నురగ కోసం వేరే సపరేట్ ఏజెంట్స్ ఏం మనం యాడ్ చేయట్లేదు, వేసే పామ్ ఆయిలే సరిపోతుంది. క్యాస్టర్ ఆయిల్, మనం నలుగు పిండి టూ ఈక్వల్ పార్ట్స్ చేసుకున్నామండి పౌడర్ని. సో ఈ రెండింటిని మనం ఇప్పుడు డిఎం వాటర్ వేసి మిక్స్ చేసేసుకుని దాన్ని ఇలాగ టూ పార్ట్స్ కింద చేసుకున్నామండి ఆయిల్ని కూడాను. మనం ఈ ఆయిల్ టూ పార్ట్స్లో మనం నలుగు పిండి కలుపుకున్నది వేసేద్దాం. Vitamin E oil, Essential oil, tulsi essential oil. Next marjoram essential oil, caustic soda six forty two grams, D M water nine hundred grams. మనం కాస్టిక్ సోడాని ఫస్ట్ డిఎం వాటర్లో వేసి మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకటేసారి వేసేయకూడదు, కొంచెం కొంచెంగా కాస్టిక్ సోడా వేసుకుని డిఎం వాటర్లో మిక్స్ చేయాలి. ఫస్ట్ లేయర్ ఆఫ్ నలుగు పిండి సోప్లో మనం లై సొల్యూషన్ని మిక్స్ చేసుకుని ట్రేస్ రాగానే మోల్డ్లో పోసేసుకుందాం. Olive oil, coconut oil, Palm oil, castor oil, Shea butter three seventy five, vitamin E oil, marjoram essential oil, kaolin clay. బియ్యం వాటర్ మిక్స్ చేసి స్లరీలా చేసేసుకుందాం. ఇప్పుడు ఈ స్లరీని యాడ్ చేసుకుందాం షియా బటర్ లేయర్లో. బాగా బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనం లై సొల్యూషన్ని కలిపేసుకుందాము షియా బటర్ లేయర్లో. వెంటనే ట్రేస్ రాగానే వెంటనే పోసేసుకుందాం.
వద్దు వద్దు, ఇంకా. ఎస్.
ஏய், பையனுக்கு நான் வேடிக்கை பார்க்க போறேன். வேடிக்கை பார்க்க
Fast, be fast.
அங்க வரையிலே வாட தூக்குற.
ஒன்றும் இல்லை, ஆஃப் பண்ணுறேன். ஆஃப் பண்ண.